ఇప్పుడు రేపు వండాలా ఈ కూర నేను?
వండుకోవాలి.
నీ కొడుకు ఇవ్వాలే పాలకూర పాలకూర అనే కదా. 2 రోజులు ఉండేట్లు
ఆ?
నువ్వు దానికి నీళ్లు చుక్క పోయొద్దు.
మంచిగా. 2 రోజులు ఉండేట్టు ఆంధ్రలో.
ఈ పచ్చిమిరపకాయలు కోసి అట్లనే చేయొద్దురా.
అయిపోయిందా నాన్న?
అన్ని కొయ్యాలి.
ఏ లేవుగా పచ్చిమిరపకాయలు తేలేగా ఇయ్యాల.
ఏది?
తెచ్చినా.
ఏ
ఏ అరకిలో.
సరే, నేను వచ్చినాక చూస్తా కానీ పో.
ఇంత పచ్చిమిరపకాయలు.
అంటే ఉన్నాయి అరకిలో పప్పు.
తమ్ముని ఎగ్జామ్ అయిపోయిందా?
కన్నయ్య ఎగ్జామ్ అయిపోలే, ఉల్టా పుల్టా చేస్తున్నాను.
ఉల్టా పుల్టా చేసిందా? సరే, నేను చూస్తా కానీ నీకు ఇంగ్లీష్ అయిపోయింది కదా, కొద్దిసేపు హిందీ రాసుకుందాం పా.
ఇంగ్లీష్ ఇప్పుడు కొంచెం వెనక్కి రాస్తున్నాను.
ఆల్రెడీ 7:30 అవుతుందమ్మా.
నేను అప్పలు
పచ్చిమిరపకాయలని ఏం చేయాలి ఎరికైనా?
ఆ,
అన్నీ కట్ చేయి.
ఉమ్,
ఏ వేయకు, జీలకర్ర అల్లం ఇల్లం ఏ వేయకు.
ఉమ్,
గిత్త నూనె చుక్క పోసి ఏంపు.
ఉమ్, ఆ,
ఏంపి ఈ ఆ కారం ఉంటుందిగా, అవి నువ్వు ఏంపి పక్కకు పెట్టాక ఈ కూరని నువ్వు ఆ ఎచ్చము అవన్నీ వేసిన పొడి చేస్తావుగా, ఇవన్నీ వేస్తావుగా, వేసినప్పుడు అదే వెయ్యి.
ఆ, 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 ఉమ్,
ఏ పచ్చిమిరపకాయలు.
ఇక నువ్వు ఎసరు పోయక ఏం పోయకు, మంచిగా వండు.
ఉమ్,
దానికి ఇంత పెట్టు, 3 రోజులు పెట్టు. నువ్వు తిను, వాళ్ళకు పెట్టు, ఖరాబు కాదు.
ఆ. సరే మామ, సరే.
ఎసరు పోస్తేనేమో బుద్ధికి బుద్ధి వస్తుంది.
ఏ ఇళ్ళనే చేస్తారు బొచ్చడు అయితే.
అవును.
అట్లా
సరే, రేపు కాకరకాయ కూర ఇది ఫ్రై చేసుకుందాం చాలు.
చేయి, నీ ఇష్టం వచ్చింది చేయి. కానీ
అవును, అవి ఖరాబ్ అవుతాయి.
ఉమ్, ఉమ్. ఏమో అంటావేంది అత్తమ్మా?
ఈటీవీ పుణ్యాన కూరలు మంచిగానే కొంటున్నాం. ఇప్పుడు మంచిగా లెక్కలు పడ్డాం అన్నిటికీ అంటున్నా.
ఆహా. మార్కులు వేస్తావా?
వేసినట్టే ఇక.
మంచి కోడలని వేస్తావా లేకపోతే ఎట్లా వేస్తావు?
మంచి కోడలని నా మనసులో వేసుకున్నా, వేసినా వేసిన.
మంచి కోడలు ఏందిరా, మంచి కోడలు, మంచి కోడలు అనేది ఏందిరా?
మరి మంచి కోడలు కాలంది ఎట్లా పొగుడతారు?
పని పని పనిలోనే ఉంటుంది, తిండిని చేసుకొని తినేదాంట్లోనే ఉంటుంది.
ఉమ్,
నిన్నేమన్నా మరే నిన్నేమన్నా
ఇప్పుడు చెప్పేది ఉండాలి, చేసేది ఉండాలి.
ఉమ్.
ఎట్లమ్మా, ఏమన్నా తీసుకురా అమ్మా, ఏ గడ పోయి గటు వస్తుంది, గిడి పోయి గిటు వస్తుంది, తీసుకొస్తుందమ్మా.
ఇక ఈ తోటకూరది ఇంకా తక్కువ ఉన్నది. మీకు పిండి
తమ్ముడు బాగుంది, బయటికి వచ్చింది కదా.
సద్దలు మీరు ఏ తినాలంటే అయ్యే ఉన్నాయి.
ఇంకా మనకే తక్కువ ఉన్నట్టుంది.
రేపు మనం ఆ దేవుని కాడ పోయి వచ్చినాక సద్దలు జొన్న.
సూపర్ రాసినావు కన్నా, పో.
హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్‌లో పెట్టాను కదా! ఆ క్లిప్ వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న మా సారు, మా మామయ్య ఇద్దరైతే వెజిటబుల్స్‌కి పోయిర్రు. పోయిన తర్వాత బాగానే కూరగాయలైతే ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చిండ్రు. ఫ్రిడ్జ్‌లో ప్లేస్ లేదని చెప్పేసి నేను, అత్తమ్మ ఫ్రిడ్జ్ పక్కకి ఖాళీగా ఖరాబ్ కాని కూరగాయలుంటే పక్కన పెట్టినాము.
దాంతో పాటుగా ఆకుకూర కూడా బయటనే పెట్టిన. రేపు కూర వండుదాం అని చెప్పేసి. రేపటైతే ఖరాబ్ కాదు. ఇంకా 2, 3 రోజుల తర్వాత వండితే ఆకుకూర ఖరాబ్ అయితది కదా! ఫ్రిడ్జ్‌లో పెట్టకుండా అని చెప్పేసి నేను బయటనే పెట్టిన. నేనేమో లోపలుండి విషుకు కన్నయ్యకి చదివిస్తుంటే మా అత్తమ్మ, మా మామయ్య అయితే ఇద్దరు ఆడ చైర్లు వేసుకొని కూర్చొని ఆకుకూర అయితే కట్ చేస్తుండ్రు కదా! ఇంకెట్లాగో కట్ చేస్తున్నా అని చెప్పేసి నేనైతే చిన్న వీడియో క్లిప్ తీశాను. అది నిన్నటిది కాబట్టి ఫస్టే పెట్టేశాననమాట. ఇక మా మామయ్య ఆకుకూరని ఎట్లా వండమని చెప్తుండంటే, పచ్చికారం వేసి అంటే పచ్చిమిర్చి కోసి కొంచెం ఉల్లిగడ్డ, కొన్ని వెల్లిపాయలేసి నీళ్ళు పోయకుండా అంటే ఎసరు పోయకుండా ఆకుకూరని మంచిగా ఫ్రై చేయి అని చెప్పేసి మా మామయ్య చెప్తుండు. ఇక నేను కూడా సరే అని చెప్పిన. మా మామయ్య అయితే చాలా మంచిగా చెప్తాడనమాట. ఇట్లా వండుకోవాలి, అట్లా వండుకోవాలి, పిల్లల కడుపు నిండా పెట్టాలని చెప్పేసి చెప్తారు.
ఇది చూడు, సూపర్ ఉన్నావు కన్నయ్య నువ్వు. కమ్ కమ్, ఫోన్ పడుతుందిరా. Come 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 దా.
ఈరోజు టిఫిన్‌లోకి ఏం చేసినా అంటే నైట్ అన్నం మిగిలింది. దాన్నైతే పిల్లల కోసం ఎగ్ రైస్‌గా చేసిన. తర్వాత బొంగుల పులిహోర చేసి మా సార్‌కి, విషుకి, కన్నయ్యకి ముగ్గురికైతే బాక్స్ పెట్టి వాళ్ళనైతే స్కూల్‌కి పంపించిన. ఇక్కడ కన్నయ్యది ఈరోజే ఎల్‌కేజీ ఫస్ట్ డే కదా! స్కూల్‌కైతే నేను తీసుకొచ్చిన. ఈడికొచ్చిన తర్వాత ఫోటో దిగు నాన్న అంటే ఇట్లా స్ట్రెయిట్‌గా నిలబడుతుండ్రు. కొంచెం కూడా బెండ్ అవ్వట్లేదు. మా కన్నయ్యకైతే ఈరోజు ఫస్ట్ డే స్కూల్ కదా! భయం భయంగా ఉంది తనకి. ఎందుకు అంటే ఇప్పుడు మొన్నటిదాకా నర్సరీలో కూర్చుండ్రు కదా! అందరూ ఒకే క్లాసు. ఇప్పుడేమో ఎల్‌కేజీ. ఎల్‌కేజీ అంటే 4 సెక్షన్స్ ఉంటాయి. కొత్త కొత్త వాళ్ళు ఉంటారు కదా! అందుకే కొత్త క్లాస్ రూమ్‌లోకి తీసుకుపోయేటప్పుడు మమ్మీ ఈ క్లాస్ రూమ్‌లోకి ఎందుకు తీసుకుపోతున్నావు? సుష్మా మేడం దగ్గరికి పోదాం పా అని చెప్పేసి తను అంటుండు. ఇక నేను చెప్పిన కదా! నువ్వు ఎల్‌కేజీకి వచ్చినావు నాన్న, నువ్వు క్లాస్‌కి పోవాలి, ఈడ కూర్చోవాలంటే క్లాస్‌కి తీసుకుపోయినా ఇంకా నేను కూర్చోనని అంటుండు. ఇక నేనేం చేసిన అంటే ఎక్కువసేపు అక్కడే ఉంటే ఏడుస్తాడని చెప్పేసి ఓకే మేడం పోతున్నా అని చెప్పి వాళ్ళ మేడంకి చెప్పి వస్తున్నా. నేను వచ్చేటప్పుడైతే కొంచెం ఆయన ఏడుస్తుండు. అయితే ఇప్పుడు కన్నయ్య వాళ్ళ క్లాస్ టీచరు దిశ మేడం అని ఉంటది. తను మా ఇంటి పక్కనే ఉంటదనమాట. ఆ మేడంని చూసి మరీ ఎక్కువ ఏం ఏడుస్తలేరు. కొంచెం నెమ్మదిగా ఏడుస్తుండు. ఇంకా సర్లే అని చెప్పేసి దింపి ఇంటికొచ్చిన తర్వాత లెమన్ టీ పెట్టుకొని అయితే తాగుతున్నాం. ఇక్కడ ఈ అక్క ఉంది కదా! తను కూడా తెలుగు అక్కనే. మొన్న కలర్స్ తీసుకొచ్చిందని చెప్పిన కదా! ఈ అక్కనే నాకు తీసుకొచ్చింది. ఇక ఇంటికొచ్చిన తర్వాత లెమన్ టీ అయితే పెడుతున్నా. ఆ అక్కనేమో వాళ్ళ పాపది బాక్స్ మా ఇంట్లోనే ఉందనమాట. అప్పుడప్పుడు కర్రీస్ అన్నా లేకపోతే ఏమైనా స్పెషల్ చేసినప్పుడు కూడా పంపించుకుంటాం కదా! అక్క వాళ్ళ బాక్స్ అయితే ఇక్కడనే ఉంది, తీసుకెళ్ళడానికి వచ్చింది. ఎట్లాగో వచ్చినావు కదా అక్క లెమన్ టీ తాగు అంటే సరే అన్నది. ఇంకా అందరం కలిసి అయితే లెమన్ టీ తాగేస్తున్నాము.
ఇది పేలాలు ఉంటుంది కదా అత్తమ్మా, అవి నీళ్ళలో నానబెట్టి కొంచెం ఉల్లిగడ్డ టమాటా మన కూర లెక్క వండి వేస్తా, టేస్ట్ చూడాలి.
నీళ్ళు ఇక్కడ పెట్టుకో. గిత్తత పెట్టినావు, ఏదిరా నీకు?
నేను
అందరూ తల అయితే పెట్టు.
అన్నం ఉందిగా,
తిందాం, అంత తిందాం, అది తిందాం, ఇది తిందాం.
గుడ్డు ఫ్రై ఉందిగా మామయ్య, అందుకే అడిగిన.
అరే
తిందాం కానీ అందరం.
మరి అది ఏది కానీ అందరం తినాలి.
రేపు ఏం టిఫిన్ చేస్తా అంటే అది చేస్తా, ఇదంటారు అప్పం, అప్పం చేస్తా, అప్పం.
అదా వాన ఎంతో వస్తుంటుంది నన్ను.
ఉందా? నేను మస్తు గాలి వస్తాటని గాలి లేదు, ఏం లేదు. నేను ఎప్పుడైనా
బొంగులలో ఎంత కడుగుచ్చుకుంటుంది.
నేను సాయంత్రం ఏం చేస్తాను అనుకున్నా, అప్పుడప్పుడు తినబుద్ధి అయింది ఈ బొంగులు నానబెట్టి 2 నిమిషాలలో చేసి పైనుంచి మ్యాగీ మసాలా వేసుకొని ఉల్లిగడ్డ కోసుకొని తింటాం. నేనైతే రెండు కలిపేసిన, అటుకులు ఇది ఎగ్ రైస్.
టమాటాలు కూడా బాగున్నాయి, పుల్ల పుల్లగా చిన్నగా ఉన్నాయి కదా.
రేపు అప్పంలోకి టమాటా పచ్చడి చేస్తాను.
ఇందాక టీ తాగినంక అక్క అయితే వంట చేయాలని చెప్పేసి తొందరగా వెళ్ళిపోయింది. ఎందుకు అంటే ఇప్పుడు కన్నయ్య వాళ్ళకి స్కూల్ అయితే 11:20కి అయిపోతది. టైం వచ్చేసేమో తొందరగా అయితది. పిల్లలు రాకముందుకు అస్సలు పని తీరి ఒక 10, 20 నిమిషాలు కూర్చున్నామంటే పిల్లలు వచ్చిన తర్వాత కూడా పని ఉంటూనే ఉంటదనమాట. వాళ్ళు వచ్చేసరికి ఇంకా వంట పని కూడా అయిపోదు కదా! అందుకే అక్క అయితే ఫాస్ట్ ఫాస్ట్‌గా ఇంటికి వెళ్ళిపోయింది. ఇక నేను, అత్తమ్మ, మామయ్య ముగ్గురం కలిసి అయితే టిఫిన్ చేస్తున్నాము. అక్క అత్తమ్మది, మామయ్యది ఒరిజినల్ వాయిస్ పెట్టమన్నారు కదా! నేను వీడియో ఆన్ చేశానని చెప్పేసి మా వాళ్ళైతే ఏం మాట్లాడట్లేదు. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా నేను కూడా వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టను. ముగ్గురం కలిసి టిఫిన్ చేసిన తర్వాత మామయ్యకు ఈ బొంగుల పులిహోర అయితే చాలా నచ్చిందనమాట. దాంట్లో నేను చెప్పిన కొంచెం ఆనియన్ వేసుకుంటే మంచిగుంటదంటే, ఇంత పొద్దున్నే ఆనియన్స్ వద్దు అని చెప్పేసి మామయ్య అన్నారు. ఇక మామయ్యకి అత్తమ్మకి టిఫిన్ పెట్టిన తర్వాత నేనేం చేసినా అంటే కొంచెం బొంగుల పులిహోర, తర్వాత మార్నింగ్ చేసిన ఎగ్ రైస్ ఉండగా 2 కలిపేసాను. ముగ్గురికి సరిపోయినాక కొంచెం మిగిలింది. మామయ్య అన్నారు కదా, ఆ కొంచెం ఉంది కదా నాకు పెట్టేసేయమ్మా అంటే మామయ్యకు పెట్టి మళ్ళీ వంట పనులు అయితే చేస్తున్నా. బయట మాత్రం మస్తు గాలి దుమారం అయితే పెడుతుంది. పెద్ద వాన వచ్చేటట్టుగానే అనిపిస్తుంది అనమాట. ఇందాక అన్నం తినేటప్పుడు, అదే అండి టిఫిన్ తినేటప్పుడు అత్తమ్మ దాని గురించే మాట్లాడుతుంది. ఇంకా లోపలికి వచ్చి అయితే వంట చేస్తున్నాను. ఈరోజైతే thotakura fry చేస్తా అని చెప్పిన, తర్వాత వచ్చేసి kakarakaya curry వండుతా. అన్నం అయితే గ్యాస్ మీద పెట్టిన. మొన్నటిదాకా ఒక 2 కప్పుల బియ్యమే కాబట్టి హీటర్ మీద మంచిగా ఉడికిపోయినాయి. అయితే ఇప్పుడు నేను మార్నింగ్ అయితే ఒక 5 కప్పుల వరకు అయితే బియ్యం పోస్తున్నాను. నేను వాడే కప్పు కూడా చాలా చిన్నదనమాట. అయితే 5 కప్పుల బియ్యం వచ్చేసి అటు ఇటు 1 కేజీ వరకు ఉంటాయి. ఇప్పుడు హీటర్ మీద వండితే ఏంటి అంటే అన్నము వేడవుతుంది కానీ అన్నం అనేది ఉడకదనమాట. ఉడకదు అంటే ఇట్లా పైకి మనకు కొంచెం మసిలినట్టుగా వస్తుంది కదా, అలా కాదు. కిందున్న అన్నమేమో అట్లనే ఉంటుంది, మధ్యలో ఇట్లా మిడిల్లో ఉన్న అన్నం మాత్రమే ఉడుకుతూ ఉంటుంది.
అక్కడనే ఉండి ఒక 2 నిమిషాలకి, 3 నిమిషాలకి అన్నం కలుపుతూ ఉండాలనమాట. గంజి వంపిన తర్వాత కూడా వెంటనే మాడిపోతది. అందుకే అన్నం సరిగ్గా అవ్వట్లేదని చెప్పేసి అత్తమ్మకేమో కొంచెం పలుకు కావాలి. మా మామయ్యకి కూడా కొంచెం పలుకే ఉండాలి. మేమేంటంటే కొంచెం మెత్తగా అయినా తింటాం, పలుకైనా తింటాము. అయితే 2 డేస్ నుంచి అత్తమ్మ అంటుంది కదా, అన్నం మెత్తగా వండుతున్నావు, నువ్వు మెత్తగా వండుతున్నావు అంటే, ఇక నేనైతే ఒక 3, 4 డేస్ నుంచి గ్యాస్ మీదనే వండేస్తున్నా అన్నము. ఒకవైపు అయితే ఆకుకూర పొయ్యి మీద వేసినా కదా, ఇంకో వైపు అయితే పాలంకులు వచ్చిండు. నేను ఏం చెప్పానంటే అంకుల్‌కి, నేను చాయ్ బంద్ చేసినప్పటి నుంచి ఇంట్లో లీటర్ పాలు తీసుకుంటే అవి ఎక్కువ అయిపోతున్నాయి. పిల్లలు కూడా రోజేం పాలు తాగట్లేదు. ఒకరోజు మార్నింగ్ తాగుతున్నారు, ఒకరోజు ఆఫ్టర్‌నూన్ అంటే ఈవినింగ్ అట్లా తాగుతుండ్రు. పాలేమో కంప్లీట్ అవ్వట్లేదు. నేను చాయ్ తాగినప్పుడేమో మార్నింగు, ఈవినింగ్ చాయ్ తాగడం వల్ల పాలు అయిపోయేవి. ఇప్పుడు నేను చాయ్ తాగట్లేను కాబట్టి పాలు అట్లనే మిగులుతున్నాయని చెప్పేసి ఆ పాల అంకుల్‌కి ఏం చెప్పినా అంటే, అంకుల్ ఈరోజు పాలు ఇస్తే రేపు ఇయ్యకండి. ఒకరోజు తప్పించి ఒకరోజు ఇయ్యండి పాలు అని చెప్పి చెప్తే సరే అన్నాడు. ఒక 1 మంత్ నుంచి అయితే అట్లనే తీసుకుంటున్నా. మళ్ళా మా అత్తమ్మ, మా మామయ్య వచ్చిండు కదా! 1 లీటర్ పాలు సరిపోవేమో. మళ్ళా పొద్దుకు 2 సార్లు అయితే చాయ్ ఉండాలి. మళ్ళా పెరుగు గూడా ఉండాలి కదా! హాఫ్ లీటర్ వరకు పెరుగుకే పోతే మళ్ళా 2 సార్లు చాయ్ ఏడ పెడతా, పిల్లలకి పాలేడ పోస్తా అని చెప్పేసి అంకుల్‌కి ఏం చెప్పినంటే నాకు రోజు లీటర్‌న్నర పాలు కావాలంటే అంకుల్ సరే అన్నారు. అయితే మా అత్తమ్మ, మా మామయ్య చాయ్ అయితే తాగుతలేరు కదా! ఇంకా పాలన్నీ అట్లనే ఉన్నాయి. ఈరోజు ఏం చెప్పినా అంటే, అంకుల్ ఇంకా రేపటి నుంచి మళ్ళీ ఒకరోజు తప్పించి ఒకరోజు ఇయ్యండి. అత్తమ్మ, మామయ్య చాయ్ తాగుతలేరు అని చెప్పిన. ఇంకా అంకుల్ కూడా సరే అన్నారు. బయట మొత్తం మబ్బు కమ్మేసిందనమాట. చీకటి చీకటిగా ఉంది. అందుకే కొంచెం ఈ వీడియోలో క్లారిటీ అనేది లేదు. ఒకవైపు నేనైతే గ్యాస్ పైన అన్నం పెట్టిన, ఇంకొక వైపేమో కాకరకాయ అయితే ఫ్రై చేస్తున్నా. ఈ హీటర్ మీద వచ్చేసేమో తోటకూర ఫ్రై చేస్తున్నా. ఇంకో హీటర్ మీద వచ్చేసేమో పాలు కాగబెడుతున్నాను కదా! ఆల్రెడీ నేను మీకు కాకరకాయ పులుసు కర్రీ అయితే నేను చూపించాను కాబట్టి ఈరోజు నేను నా స్టైల్‌లో తోటకూర ఫ్రై మాత్రమే చూపిస్తున్నాను. ఇగో ఒక్క వీడియో నడుస్తున్నా కూడా, అంటే ఇది రికార్డ్ చేస్తున్నా కూడా, ఆ తర్వాత పక్క నుంచి ఈ పనులన్నీ సిమిలర్‌గా జరుగుతూనే ఉంటాయి. కొన్నిసార్లు ఏం చేస్తానంటే కర్రీ ఆడ ఫోన్ పెట్టేసి రికార్డ్ అవుతుంటే బట్టలు ఆరేయడం, వాషింగ్ మిషన్‌లో వాటర్ తీయడము, మళ్ళీ తర్వాత బెడ్‌రూమ్‌లో అవి బుక్స్ అవన్నీ సదరడము, మంచిగా బెడ్‌షీట్ వేయడము, మళ్ళీ కిచెన్‌లోనేమో గిన్నెలు తోమడము, ఇల్లు ఊకడం ఇవన్నీ అయితే చేస్తూ ఉంటాను. ఈరోజైతే కేక్ చేద్దామని చెప్పేసి కేక్ సామాను ఉంటది కదా! బీటర్ అవన్నీ అయితే పక్కన పెట్టిన. నేనేమో వంట చేస్తున్నా, మా మామయ్యనేమో బయట కూర్చుండు. మా అత్తమ్మకేమో ల్యాప్‌టాప్ పెట్టించిన, దాంట్లో ఒక సినిమా పెట్టిస్తా అంటే నీ వీడియోస్ పెట్టు అంటే నేను నా వీడియోసే పెట్టిన. అయితే బయట మొత్తం మబ్బులు కమ్మేసిందని చెప్పిన కదా! మామయ్య బయట కూర్చొని మంచిగా రిలాక్స్ అవుతుండు, చల్ల గాలి వస్తుంది. కానీ డిష్ అనేది రావట్లేదు అనమాట. అంటే టీవీ రావట్లేదు, నెట్వర్క్ రావట్లేదు. ఇక అత్తమ్మకు బోర్ కొడుతుంది కదా! అందుకే ల్యాప్‌టాప్‌లో అన్న సినిమా పెట్టు అని చెప్పింది రాజశేఖర్ రెడ్డిది. అయితే నేను అదే పెడుతుంటే ఆ స్క్రీన్ పైన నాది ఫోటో వచ్చిందనమాట. ఆ వీడియో ఓపెన్ చేసి పెట్టు అంటే ఇక వీడియో పెడుతున్నా. మొన్నటిదాకా అన్ని వీడియోస్ అయితే చూయించిన. మళ్ళా కూడా మా అత్తమ్మ అదేదో ఇక చూస్తున్నట్టుంది. నేనేమో వంట చేసుకుంటున్నా. ఇగో గిట్ల అయితే చినుకులు చినుకులు చిన్నగా రాలుతున్నాయి. ఈ లోపే నాకు తోటకూర అయితే ఫ్రై అవుతుంది. ఎంత తోటకూర అంటే ఒక 3 కట్టల తోటకూర. నేను ఎప్పుడైనా సరే ఇంట్లో ఆకుకూరలు ఎక్కువగానే వండుతుంటాను. వండుతాను కానీ ఈ ఆకుకూరలలో ఎప్పుడు ఎసరు కానీ ఏం పోయననమాట. జస్ట్ ఆకుకూరని ఫ్రై చేస్తాను. ఫ్రై చేయడం వల్ల ఏంటంటే చపాతీలో తిన్నా బావుంటది. అన్నంలో తిన్నా కూడా మంచిగుంటది. ఇప్పుడు లేకపోతే ఇప్పుడు నేను కొంచెం ఆకు వండిననుకో దాంట్లోనే టమాటానో లేకపోతే కొంచెం వాటర్ పోసి కూడా మనం ఫ్రై చేసినా కూడా ఎట్లుంటదంటే అది కొంచెం ఆకుకూర తిన్నట్టే అనిపియదు. అందుకే నేను ఇలా ఫ్రై చేస్తూ ఉంటాను. ఎక్కువగా ఆకుకూరలో పాలకూరలో పచ్చికారం ఏస్తే బావుంటుంది. తోటకూరలో అయితే కంపల్సరీగా పచ్చికాయలేసి ఫ్రై చేస్తేనే బావుంటది. నాకైతే అట్లనే ఇష్టము. ఇక మా కన్నయ్యకేమో ఏ ఆకుకూర వండినా కూడా తనకు పాలకూరనే అన్నట్టుగా ఇక ఫ్రై అయితే చేసిన, తోటకూర పక్కకు దించేసిన. ఇందాక గ్యాస్ మీద అన్నం వండిన కదా, అన్నం అయితే గంజొంపి పక్కన పెట్టిన. కాకరకాయ కూడా గ్యాస్ మీద కొంచెం ఫ్రై అయిపోయిందనమాట. ఎట్లాగో కర్రీ వండేసిన తర్వాత ఇంకా హీటర్‌తోని పని ఉండదుగా అని చెప్పేసి గ్యాస్ మీద ఉన్న కాకరకాయ కూర తీసి మళ్ళీ అయితే హీటర్ మీద పెట్టేసి కొంచెం ఉప్పు, కారం అవన్నీ ఏసి కొంచెం చింతపండు అయితే వేసేస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను కాకరకాయని పసుపు, ఉప్పు వేసి బాగా పిసికేదాన్ననమాట. ఎందుకు అంటే పిల్లలకు కూర చేదు ఉండకుండా ఉంటే వాళ్ళు మంచిగా తింటారని చెప్పేసి అట్లా బాగా పిసికేదాన్ని. ఈరోజు మా అత్తమ్మ అన్నది కదా! ఎందుకు పిసికేది, ఫస్ట్ నూనెలో వేపితే సరిపోతదిలే, చేదు పోతదని చెప్పింది. ఇక అత్తమ్మ చెప్పినట్టుగానే నేను కాకరకాయలు అత్తమ్మనే కట్ చేసి ఇచ్చింది. కట్ చేసిన తర్వాత నేనైతే కొంచెం ఆయిల్ పోసి ఫ్రై చేసిన. కానీ కూర తిన్నాక కొంచెం చేదు ఉంటదేమో అని నేను అనుకున్నాను గానీ అస్సలు చేదే లేదు. మంచిగా అయితే కూర టేస్ట్ ఉంది. అయితే ఈరోజు స్కూల్ దగ్గరికి మా కన్నయ్యని తీసుకొస్తానికైతే మా అత్తమ్మ వెళ్ళింది. ఎందుకంటే నేను కేక్ బేక్ చేస్తున్నాననమాట. అది 5 మినిట్స్‌లో బేక్ అయిపోతది. అందుకే అత్తమ్మని పంపించిన.
ఏమైందిరా ఇంత లేట్ అయింది? పంపిస్తుండ్రో పంపిస్తలేరో అనుకుంటున్నా.
పంపిస్తారు కానీ ఏం అదరవాటి కుక్కలు అని పిల్లలు అట్లా చేస్తారు తల్లులు.
అట్లనే చేస్తారు, నూకుతలేరు.
ఇప్పుడు చూడైనా మేడం గుర్తుపట్టింది, బువ్వ నన్ను పిలుస్తూనే ఉంది.
మస్తు నూకుతలేరా?
అమ్మో, ఏమో దోసుకొని పోయినట్టే.
గట్ల నూకుతారు. ఏందనుకున్న వీళ్ళు తక్కువలు కదరా నాయన.
అయ్యో, రెండు మాటకాయలు పోయినాయి కానీ
రాలుతాయి ఉంటాయిరా. భువన్ ఎవరిమని అడిగిందా మీ మేడం? ఏం అడిగింది?
నన్ను గుర్తుపట్టింది ఆమె.
ఇక మా అత్తమ్మ పోయి మా కన్నయ్యని తీసుకొనొచ్చింది. అయితే చెప్పింది కదా! ఇక్కడ వేరే వాళ్ళకి పిల్లల్నిచ్చి అస్సలు పంపరనమాట.
ఇప్పుడు మా అత్తమ్మని పంపించినా కూడా పేరెంట్ ఐడీ కార్డ్ అని చెప్పి ఒకటుంటది. అది ఇచ్చి పంపిస్తేనే పిల్లల్ని పంపిస్తారు. అంతేకాని ఇప్పుడు నేను భువన్ వాళ్ళ అక్కని, నేను చెల్లని, నేను నానమ్మని, నేను అమ్మమ్మని అని చెప్తే అస్సలు పంపియరనమాట. అయితే మా భువన్‌కి నేను ఐడీ కార్డ్ ఇవ్వడం మర్చిపోయినా. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు భువన్ వాళ్ళ క్లాస్ టీచరు మా పక్కన మేడమే అని చెప్పినా కదా! రోజు 24 గంటలు అటు నుంచి పోతుంటే నమస్తే అమ్మ అని చెప్పేసి మా అత్తమ్మకి, మా మామయ్యకి చెప్తుందనమాట. ఎందుకంటే ఇక్కడ పెద్దవాళ్ళకి చాలా రెస్పెక్టే ఇస్తారు. ఇంకా అది కూడా సార్ వాళ్ళ పేరెంట్స్ అంటే ఇంకా మిగతా వాళ్ళ సార్ వాళ్ళు ఉంటారు కదా! ఖచ్చితంగా మందలిస్తారు కదా! అలా అత్తమ్మని, మామయ్యని మందలిస్తారు. అయితే నేను ఎళ్ళేటప్పుడు ఏమనుకున్నానంటే ఐడీ కార్డ్ ఇయ్యలేదు కదా! మా భువన్ని పంపరేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. కాకపోతే మా పక్కన మేడమే కదా పంపించింది. ఇక రేపటి నుంచి అయితే ఐడీ కార్డ్ తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఫస్ట్ రోజైతే కంపల్సరీగా ఒక కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఐడీ కార్డ్ తీసుకొని ఆ పిల్లల్ని అయితే తీసుకొని రావాలి. అత్తమ్మని తీసుకొచ్చిన తర్వాత ఇంకా నేను ఎప్పుడైనా సరే మెడిసిన్ వేసుకుందాం అనుకుంటా. కానీ ఆ మెడిసిన్ అనేది నేను తిన్న తర్వాత వేసుకోవాలి కదా! నాకు తిన్న తర్వాత అస్సలు గుర్తుండదు. ఇంకా నేనేమన్నా పనులు చేస్తుంటే పక్కన వాటర్ బాటిల్స్ కనిపిస్తాయి కదా! అప్పుడు వాటర్ బాటిల్ చూడంగానే అమ్మ ఈరోజు మెడిసిన్ వేసుకోవాలని చెప్పేసి నాకు గుర్తొస్తది. అప్పుడు పోయి నేను మెడిసిన్ వేసుకుంటా. ఇప్పుడు ఇందాక స్కూల్ నుంచి కన్నయ్య విష్ వచ్చి బ్యాగ్‌లో ఆడబెట్టిర్రు. ఇక నేనేమో నిన్న మొన్నటి దాకా విషుకి కాపీస్‌కి, తన బుక్స్‌కి, కన్నయ్య బుక్స్‌కి, కాపీస్‌కి ఇవన్నిటికి కవరేసి అన్నీ టేబుల్ మీద పెట్టేసిన. ఇంకా మిగతావి రఫ్ నోట్ బుక్ కూడా విషు వాళ్ళకి చాలా ఎక్కువగా అయిపోయినాయి. ఇప్పుడు విషుకేమో 18 కాపీస్, మళ్ళీ ఒక 15 బుక్స్ అనమాట. మా కన్నయ్యకేమో 8 కాపీస్, తర్వాత ఒక 7 బుక్స్ ఉన్నాయి. మళ్ళీ ఇవన్నిటితో పాటు పాత బుక్కులు కూడా అన్ని టేబుల్ నిండుతున్నాయి. చాలా వరకు బుక్స్ తీసైతే లోపల పెట్టేసిన. ఇక నిన్న మొన్నటి దాకా కవర్ వేసిన కాబట్టి టేబుల్ మొత్తం నిండిపోయినట్టుంది. అందుకే ఇక నేను ఏం చేసిన అంటే పిల్లలు రెగ్యులర్గా యూస్ చేసుకునే బుక్స్ ఉంటాయి కదా, అవైతే పక్కన పెట్టి మిగతా రఫ్ నోట్ బుక్స్ అన్నీ నేను తీసేసాను. అక్కడ మీకు ఇందాక ఒకటి ప్యాడ్ పెట్టిన చూడు, దాని కింద డైరీ ఉంది కదా, అది నా డైరీ అనమాట. నేను రోజు నా టైమింగ్స్ అన్నీ నేను ఏం చేస్తున్నాను, ఏం చేయాలనుకుంటున్నాను, ఏ పని చేయలేకపోయాను అని చెప్పేసి ఆ డైరీలో మెన్షన్ చేసుకుంటా. ఇక పక్కన ఒకటి వైట్ కలర్ బాక్స్ ఉంది కదా, దాంట్లో మైకులు, ఆ యూట్యూబ్కి సంబంధించిన ఫోన్ చార్జర్లు, ఇంకా మిగతావన్నీ అయితే ఉంటాయి. పిల్లల యూనిఫామ్ కూడా మడతపెట్టి పక్కన పెట్టిన. ఇక వాళ్ళిద్దరైతే టిఫిన్ తీసేసాననమాట. మా కన్నయ్య ఈరోజు ఫస్ట్ డే కాబట్టి బాగా ఏడుస్తూ ఉండడంతో టిఫిన్ అయితే తినలేదంట. మేడం ఇంటికి వచ్చి మరి నేను భువన్కి చెప్పిన టిఫిన్ తినమని అస్సలు తింటలేదని చెప్పేసి ఆ మేడం చెప్తుంది. ఇక నేను చెప్పిన కదా ఫస్ట్ డే కదా మేడం, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు లేరని చెప్పేసి తను ఏడుస్తుందని మేడంకి చెప్పిన. ఇక తర్వాత టేబుల్ సర్దిన తర్వాత గిన్నెలన్నీ తోమేసిన తర్వాత కేక్ అయితే చేసిన. ఇందాక అత్తమ్మ కన్నయ్యని స్కూల్కి తీసుకొస్తాను పోయింది కదా, అప్పుడే అయితే రెడ్ వెల్వెట్ కేక్ అయితే బేక్ చేయడానికి పెట్టిన. ఇక ఇందాక టేబుల్ సదిరిన తర్వాత ఈ కేక్ అనేది ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసుకున్న. ఫుల్ వీడియో అయితే రేపటి వీడియోలో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. మరి మీరేమంటారో కూడా కామెంట్ చేసి చెప్పండి. నిజంగా చెప్తున్నా, ఈ కేక్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా చేసిన.
ఫినిషింగ్ కూడా చాలా నీట్‌గా వచ్చింది. ఇంకోటి చెప్పాలంటే 40 మినిట్స్‌నే ఈ కేక్ చేయడం అయితే అయిపోయింది నాకు. ఈరోజు ఈ వ్లాగ్ రికార్డ్ చేసే వరకు ఈవినింగ్ అయితే 3 అయిపోయింది. ఆ తర్వాత ఇంకా ఇంట్లో వాళ్ళకి లెమన్ టీ పెట్టించిన. ఇక సాయంత్రం అయితే మస్తు వర్షం పడ్డది. 7 గంటలకు ఆ టైంకి ఫుల్లు వర్షం అంటే ఫుల్లు వర్షం పడ్డది. ఇక నేను ఎప్పుడైనా సరే వర్షం పడుతున్నా, పక్షులు బయట అరుస్తున్నా కూడా డోర్ తీసి ఆ నేచర్‌నయితే ఫీల్ అవుతాను. అలా ఫీల్ అవ్వడం వల్ల నాకున్న బాధ మొత్తం పోతదని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతాను కాబట్టి, నేను ఇలా డోర్ తీసైతే బయట వర్షాన్ని చూస్తూ ఉండిపోయాను.
పిచ్చి వర్షం అయితే పిచ్చి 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 వర్షం పడుతుంది.
ఇక ఈ రోజైతే వ్లాగ్ ఇలా సింపుల్‌గా అయితే కంప్లీట్ చేశాను. మరి మీ అందరికీ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.